నా సోదరుడు 225 కిలోమీటర్లకి పైగా గత 15 రోజుల నుంచి 300 అయిందా? అటు ఇటు ఎక్క తిప్పినరా, అందుకే గుంటుతున్నాడు. కాళ్ళకి పొక్కులు వచ్చినా ఖాతరు చేయకుండా బాల్కొండ నియోజకవర్గలో ఎన్ని గ్రామాలు టచ్ చేసిండ్రు? 64 గ్రామాలు బాల్కొండ నియోజకవర్గంలో సందర్శించి దాదాపు 300 కిలోమీటర్లు 15 రోజుల్లో పాదయాత్ర ముగించుకొని ఇవాళ భీమ్గల్లో ఈ సభ ఏర్పాటు చేసిన మల్లికార్జున్ రెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు. Bharatiya Janata Party member of పార్లమెంట్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు, మాజీ ఎమ్మెల్యే శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు, మేటపాటి ప్రకాష్ రెడ్డి గారు, గద్దె భూమన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, కంచెట్టి గంగాధర్ గారు, సదాశివ్ గారు, మోహన్ రెడ్డి గారు, డాక్టర్ జయన్ వెంకట్ గారు, సునీత వెంకట్ గారు, నిజామాబాద్ మున్సిపల్ చైర్మన్ అయ్యేటట్టు చైర్మన్ అని వస్తున్నది, ఫ్లోర్ లీడర్ స్రవంతి రెడ్డి గారు, నా తోటి భారతీయ జనతా పార్టీ నాయకులు, నా తోటి కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అక్కా చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, బాల్కొండ నియోజకవర్గం రైతాంగం ఈ ప్రాంతంలో మనము మైకు పడితే రైతాంగ సమస్యలు తప్ప వేరే సమస్యలు అన్నిటికంటే రైతాంగ సమస్యలు ముఖ్యమైనవి. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు vemula prashanth reddy గారు ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అంటే గత 9 సంవత్సరాల నుంచి KCRకి బానిసత్వం చేసుడు తప్ప ఆయన ఇందూరు పార్లమెంటుకు కానీ జిల్లాకు కానీ చేసింది శూన్యం. ప్రశాంత్ రెడ్డి వాళ్ళ దొర, వాళ్ళ ముఖ్యమంత్రి ఎటు ఆడమంటే అటు ఆడతాడు, ఎటు పాడమంటే అటు వాడతాడు. ప్రశాంత్ రెడ్డి ఏమి అభివృద్ధి చేసిండు బాల్కొండ నియోజకవర్గంలో అంటే చెక్ డ్యాములు కట్టిండు 10, దానికి ప్రతి పైసా నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిచ్చింది. అది అభివృద్ధి కింద మేము లెక్క పెట్టం. పైసలు ఆడికెళ్ళి వచ్చినాయి, చెక్ డ్యాంల కోసమే వచ్చినాయి, నువ్వు కట్టినావు. కానీ ఈయన ఇంకొక అభివృద్ధి చేసిండు. ఆయన తమ్ముడు పేరు అజయ్ రెడ్డి ఏంటంటే ఆయన అభివృద్ధి చేసిండు ఆ కాంట్రాక్ట్లను ఆయనకి ఇచ్చి. పేరు కాంట్రాక్టర్ పేరు వేరే వాళ్ళు ఉంటుంది, నామకే వాస్తే అందులో పైసలు సంపాదించేది అజయ్ రెడ్డి గారు ఉంటారు. ఇవాళ అక్కడక్కడ రాంగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద వచ్చిన నిధులకు వెళ్ళి రోడ్లు వేసుకుంటారు, దాంట్లో కమిషన్ తమ్ముడికి ఇప్పిస్తాడు. ప్రశాంత్ రెడ్డి, నువ్వు ఒక R&B మంత్రివి, జిల్లాల ఇయ్యాలటి వరకు ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టకపోతే ఎన్ని పెండింగ్ ఉన్నాయి? అటు ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, బోధన్ మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి, అరసపల్లి కాడికి వెళ్ళి, మాధవనగర్ కాడికి వెళ్ళి, ఆర్మూర్లో ఉన్న 3 ఆర్ఓబీలు, ఆర్మూర్లో ఉన్న 3 ఆర్ఓబీలకి 100కి 100% ఫండ్స్ మాయే. ఇలా ఆఫీసర్లతోటి పని, అలా ఆఫీసర్లు కూడా పనిచేస్తలేరు. ఇయ్యాలటి వరకు నువ్వు 9 సంవత్సరాలలో ఒక్క ఆర్ఓబీకి కత్తెర కత్తెరకపోతుంది. ఒకటైనా కత్తెర పెట్టి రిబన్ కట్ చేసిండా? ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి చేయలే. నిధులు కేంద్రమైనా కూడా చేసే చేతగాని దద్దమ్మ ప్రశాంత్ రెడ్డి. ఇక రైతాంగ సమస్యలకు అద్దం. ప్రశాంత్ రెడ్డి, ఈ లెక్కలు నేను భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి వెళ్ళి తేలే. నీ ప్రభుత్వం, KCR ప్రభుత్వం, హైదరాబాద్లో ఉన్న స్టేట్ ఫైనాన్స్ ఆడిట్ రిపోర్ట్ ఇది. స్టేట్ ఫైనాన్స్ ఆడిట్ రిపోర్ట్ల రైతాంగ సమస్యలకు మాట్లాడితే, అవ్వా మీరందరూ డబల్ బెడ్రూమ్ల కోసం కూర్చొని ఉన్నారు, చెప్తా వస్తా, ఆడికి కూడా వస్తా, రైతుల తర్వాత మీ దగ్గరికే వస్తా. రైతులకి రుణమాఫీ చేస్తా అన్నది ప్రభుత్వం 2014 అలా ఎన్నికల ప్రణాళికల పేజ్ నెంబర్ 4 పాయింట్ నెంబర్ 1. 2018 మేనిఫెస్టోలో మళ్ళా అదే వాగ్దానం, పేజ్ నెంబర్ 10 పాయింట్ నెంబర్ 6. రైతులకి 1,00,000 రూపాయల దాకా ఉచిత ఏంది రుణమాఫీ చేసేస్తామని. దానికి వీళ్ళు పేరుకి ప్రశాంత్ రెడ్డి ఇగో నీ ప్రభుత్వం, నీ KCR ఇచ్చిన బడ్జెట్ 2014లో వాగ్దానం చేసి 2018 దాకా అటు దిక్కు చూడలే మీడియా మిత్రులు. 2018లో అసెంబ్లీ డిజాల్వ్ చేసే ముందర వచ్చిన బడ్జెట్ల 20,164 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దేనికి? రుణమాఫీకి. 2018కి వెళ్ళి ఇలా 2022 అయిపోవచ్చింది. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి. మీడియా మిత్రులు జాగ్రత్తగా వినండి, బాల్కొండోళ్ళు అందరూ జాగ్రత్తగా వినండి, రైతాంగం అంతా. 20,164 కోట్లు పేపర్ మీద బడ్జెట్ల శాంక్షన్ చేస్తే ఇవాళ వరకు ఖర్చు చేసింది 1,171 కోట్లు. అంటే 5% కూడా చేయలే వీళ్ళు. అంటే రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ప్రశాంత్ రెడ్డికి ఆయన ప్రభుత్వానికి ఇది. అందులో 36 లక్షల తెలంగాణ ప్రాంతంలో ఉన్న 36 లక్షల రైతులకి రుణమాఫీకి ఎలిజిబిలిటీ ఉంటే 5 లక్షల మందికి 25,000 రూపాయలు మాఫీ చేసిండు. ఓ లక్ష మందికి 37,000 రూపాయల దాకా మాఫ్ చేసిండు. 31 లక్షల రైతులకి లోటపీసు చూపించాడు. అది ఈ నేను మాట్లాడుతున్న భాషలో ఏమైనా తప్పున్నదావా? నన్ను భాష మార్చుకోమంటారు, తమిళ్లో మాట్లాడమంటారా, మరి కన్నడలో మాట్లాడమంటారా? ఎందుకంటే వాళ్ళ దొరసానట, ఆమె కట నా భాష నచ్చలేదట, ఆమె చెప్పిందట ప్రశాంత్ రెడ్డి ఆట ఆడుతున్నాడు, పాట పాడుతున్నాడు. ఆ దొరసానికి ఆ దొరకి బానిసత్వం చేసే బదులు దీనికోసం కొట్లాడు, రైతు రుణమాఫీ కోసం కొట్లాడు, రాజీనామా చేసి పడేయి నీ పదవికి. బాల్కొండోళ్ళు మళ్ళా గెలిపిస్తారు నిన్ను. బానిసత్వం చేస్తే ప్రశాంత్ రెడ్డి నిన్ను ఓడగొట్టే బాధ్యత భారతీయ జనతా పార్టీ ఎంపీగా నేను తీసుకుంటా. నువ్వు బాజాబ్తా ఓడిపోతావు ఇక్కడ. ఎందుకు ఓడిపోతావు? రైతు రుణమాఫీ అయిపోయింది. ఇక రెండోది, బాల్కొండ ప్రపంచంలోనే పసుపుకి పుట్టినిల్లు ఇది బాల్కొండ నియోజకవర్గం. ఈడ వీళ్ళు 2014 ఎన్నికలల్లా పసుపు ధర తగ్గితే ఎంఐఎస్ పథకం కింద వాళ్ళని ఆదుకుంటాము, రైతులకి మంచి రేటు వచ్చేటట్టు చేస్తాము అన్నాడు. ఎంఐఎస్ పథకం అంటే రాష్ట్రం నుంచి కేంద్రంకి ఒక లేఖ రాయాలా, రైతులకి ధర తగ్గింది, ఓ 2,000 రూపాయలు మన ఇద్దరం కలిసిద్దాము, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసిద్దాము అని చెప్పి లేఖ రాస్తే 2,000 3,000 లేఖలు ఎంత రాస్తే అంత, అందులో సగం కేంద్రం ఇస్తుంది, సగం రాష్ట్రం ఇస్తుంది. దానికోసము 2014 ఎన్నికల ప్రణాళికలే ఇల్లు రాసిండ్రు ఎంఐఎస్ పథకం కింద ఇస్తామని. ఇయ్యాలటి వరకు వాళ్ళు కూడా 2020 దాకా పసుపు రైతులు అందరు ఇనుండ్రి, 2020 దాకా 6 సంవత్సరాలు యాదికి రాలే మీకు. మీరంటే ఆ 2020 ఇలా కూడా ఇగో ఇటువంటి చితకాయుధం మీద యాదికొచ్చిండ్రు. 1000 కోట్ల రూపాయలు 2020-21 బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలు ఎంఐఎస్ పథకంకి కేటాయించిండ్రు. అది అందులో ఖర్చు పెట్టింది రూపాయి కూడా లేదు. మళ్ళా 2021-22లో 2021-22లో బడ్జెట్లో 1000 కోట్లు కాస్త 500 కోట్లు అయింది. మళ్ళీ 500 కోట్ల 5 రూపాయలు కూడా ఖర్చు పెట్టలే పసుపు రైతుల కోసం. 2022-23 బడ్జెట్ల అంటే ఈ సంవత్సరం మొన్న మార్చి నెలలో ఇచ్చిన బడ్జెట్ల KCR ప్రభుత్వం ప్రశాంత్ రెడ్డి ఇను ఎంఐఎస్ పథకంకి 1000కెళ్ళి 500 అయింది, 500కెళ్ళి 100 కోట్లు అయింది. ఇగో ఈ సంవత్సరంలో కూడా 9 నెలలు అయిపోయాయి, ఏప్రిల్కి వెళ్ళి డిసెంబర్ దాకా ఈ 100 కోట్లకెళ్ళి 100 రూపాయలు కూడా పసుపు రైతుల మీద ప్రశాంత్ రెడ్డి ఖర్చు పెట్టలే. ఇక 1000, 500, 100, 1600 కోట్ల రూపాయలల్లా 16 రూపాయలు కూడా పసుపు రైతులకు పెట్టలేదట మీడియా మిత్రులు. ఇందుకని ప్రశాంత్ రెడ్డి ఓడిపోతాడు ఈసారి. ఇక రోగం వస్తున్నదా ఈసారి కూడా? అతి వర్షాలకి వస్తున్నది. పోయిన సంవత్సరం వచ్చింది, అంతకుముందు వచ్చింది అతి వర్షాలకి, పంట దెబ్బతిన్నది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద కేవలం మొత్తం 28 రాష్ట్రాలు ఉన్న భారతదేశంలో కేవలం 6 రాష్ట్రాలు ఫసల్ బీమాలు లేవు, 22 రాష్ట్రాలు ఫసల్ బీమాలు ఉన్నాయి. ఆ 6 రాష్ట్రాలలో కూడా పంజాబ్ అసుంటి రాష్ట్రం ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేదో వాళ్ళు కూడా వాపసు ఇవాళ ఫసల్ బీమా యోజనకు వస్తున్నారు. కానీ మన KCR ప్రభుత్వం వస్తలేరు. పంట నష్టపోతే నష్టపరిహారం కింద ఇన్సూరెన్స్ స్కీమ్కి రైతు కట్టాల్సింది 2% అమ్మ, 2%. 98% కేంద్రం రాష్ట్రం సగం సగం కట్టాలి. అది ఇలాంటి వరకు కట్టలే, రూపాయి కట్టలే, నయా పైసా పసుపు పంట కానీ ఇతర పంటలు కానీ అతి వర్షాలకి నష్టపోతే ఇయ్యలటి వరకు ఫసల్ బీమా యోజన ఇయ్యలే. అందుకని ప్రశాంత్ రెడ్డి ఓడిపోతాడు. ఇక రైతాంగం అయితే నట్టేట ముంచిండు ప్రశాంత్ రెడ్డి. ఇక ఫైనల్గా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గరీబోళ్ళకి వాళ్ళకి సంవత్సరానికి ఇన్ని రోజులు పక్కా పని కల్పించే ఆ పథకంలో కూడా పైసలు డైవర్ట్ చేసి ఏ కాళేశ్వరంలోనో ముంచి ఏ భగీరథంలో మింగి కల్వకుంట్ల కుటుంబానికి మేపనీకే ప్రశాంత్ రెడ్డి సహాయపడుతున్నాడు. అది అన్ని కూడా కేంద్రంకి వెళ్ళి ఇన్స్పెక్షన్ బృందాలు వచ్చి ఇవాళ నిన్న రాసింది లేఖ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి అందరు మీడియాలో చూసి ఉంటారు. 152 కోట్ల రూపాయలు వాపసు కట్టుండ్రి, లేకపోతే రానున్న కాలంలో మీకు గ్రామీణ ఉపాధి పథకం కింద డబ్బులు ఇయ్యము అని ఖరాఖండిగా లేఖలు చెప్పింది. గరీబోళ్ళ పైసలు కూడా 30% కమిషన్ మింగనీకే కల్వకుంట్లోళ్ళు ప్రశాంత్ రెడ్డి బానిసత్వం చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.